జనసేన బీజేపీ పార్టీలు బలపరిచిన తెలుగుదేశం పార్టీ తూర్పు నియోజకవర్గ అభ్యర్థి గద్దె రామ్మోహన్ రావు గాంధీనగర్లోని కాపునాడు కార్యాలయంలో గాల సుబ్రహ్మణ్యం, అఖిల భారత చిరంజీవి ఉపాధ్యక్షులు కృష్ణప్రసాద్, శ్యామ్ ప్రసాద్ కొంతమంది కాపు నాయకులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా గద్దె రామ్మోహన్ రావు మాట్లాడారు. 5 సంవత్సరాలు సరైన పరిపాలన చేయకుండా రాష్ట్రాన్ని విధ్వంసం చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి పరిపాలించారని తెలిపారు. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉందని, సంక్షేమం, వ్యవసాయం రెండు AP నుంచే మొదలయ్యాయని తెలిపారు. AP మంచిలో ఆఖరి స్థానం, చెడులో మొదటి స్థానంలో ఉందని తెలియజేశారు. జైల్లో చంద్రబాబు నాయుడిని కలిసినప్పుడు తీసుకున్న నిర్ణయం టీడీపీ నాయకుల గుండెల్లో నిలిచిపోయిందని తెలిపారు. టీడీపీ ఉన్నంత వరకు జీవితంలో ఏ ఒక్క తెలుగుదేశం కార్యకర్త పవన్ కళ్యాణ్ ను మర్చిపోకూడదని అన్నారు.
ఇదంతా దీంట్లో మా ఉమా మెయిన్ పాత్ర.
ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి ఎవరైనా మనకి ఇష్టం లేని ముఖ్యమంత్రి ఆ స్థానంలో అయ్యో నాకు ఇష్టం లేని ముఖ్యమంత్రి ఉన్నాడని చిన్న బాధ తప్పితే రొటీన్గా జరిగే కార్యక్రమాల్లో ఎక్కడ కూడా ఏమాత్రం తేడా ఉండేది కాదు, ప్రతిపక్షంలో ఉన్నా పాలకపక్షంలో ఉన్నా. కానీ ఈరోజు ఈ 5 సంవత్సరాల్లో కేవలం ఆయన ప్రత్యేకమైన ఆయన ఎజెండా విధ్వంసమే మెయిన్ ఎజెండాగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలన వల్ల ఇవాళ ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా ఈ రాష్ట్రానికి ఆంధ్ర రాష్ట్రం అంటే ఒక ప్రత్యేకమైన భారతదేశంలో ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఇప్పుడు సంక్షేమం కానీ ఇవన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రం నుంచే మొదలయ్యాయి. మరి వ్యవసాయం మొదలైన ఈ ఆంధ్ర రాష్ట్రం నుంచే మొదలైంది. అలాంటి ఆంధ్ర రాష్ట్రం ఇవాళ అన్ని రాష్ట్రాల కంటే వెనకబడిపోయి ఒకప్పుడున్న బీహార్ రాష్ట్రం ఆ రాష్ట్రాల కంటే మిన్నైన రాష్ట్రంగా వాళ్ళ ఆంధ్ర రాష్ట్రం అంటే మంచిలోనేమో వెనకబడిపోయింది. కొన్ని స్వాధీనం చేసుకోవాలనే అభిప్రాయంతో కొందరు ఉండటం వల్ల మరొకసారి మన జిల్లాకి చాలా ఘనమైన జిల్లాకి చాలా చెడు రోజులు జరుగుతూ ఉన్నాయి. అందువల్ల ఇవాళ అందరం కూడా మన విజయవాడ నగరాన్ని, జిల్లా ప్రతిష్టని కాపాడుకోవాల్సిన అవసరం. దీంతో పాటు ఆంధ్ర రాష్ట్రం ఉనికినే కోల్పోయే పరిస్థితి ఏర్పడుతున్న ఈ రాష్ట్రాన్ని మరలా ఆంధ్ర రాష్ట్రం అంటే అది అన్నపూర్ణ గొప్ప రాష్ట్రంగా దీన్ని తీర్చిదిద్దుకున్న మనందరం కూడా ఒకరికొకరు సహకరించుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుతూ, కాపునాడు మరి యొక్క సహకారం నాకు ఈ ఎలక్షన్లో కావాలని వారిని మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను. నిరంతరం కూడా ఎప్పుడు కూడా ఒక స్నేహభావంతో ఉండే విధంగానే నేను ముందుకు వెళ్తా ఉన్నాను. వాళ్ళకి కాపునాడికి వాళ్ళ కోరికలు, వాళ్ళ హక్కులు సాధనలో నా వంతుగా కూడా నేను కృషి చేస్తాను.